भारत माता की।
అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం ఆదిలాబాద్ నుంచి పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా మన భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రపంచంలో ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద దేశం. అందుకే ఈరోజు ఎందరో మహానుభావులు వారి యొక్క ప్రాణ త్యాగాల వల్ల మహాత్మా గాంధీ గారి యొక్క నేతృత్వంలో మరి మనం బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి శాంతియుతంగా, హింస లేకుండా అహింసా మార్గంలో భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహనీయులందరికీ కూడా వాళ్లకు పేరు పేరున శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశంలో ఇంత గొప్ప రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఇలా అదే రాజ్యాంగం ప్రకారంగా ఏదైతే ప్రజాస్వామ్యంలో కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి చెందాలి, ప్రభుత్వం యొక్క ఫలాలు ప్రజలకు అందాలని చెప్పి మరి మనం ప్రజాస్వామ్యంలో మనం గొప్ప రాజ్యాంగాన్ని రచించుకున్నాం. అదే మరి పద్ధతిలో ముందుకెళ్తా ఉన్నా. ఇంకా ఏ రోజు వరకైతే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గాలకు భారతదేశ ప్రభుత్వంలో మరి ఇలా ఇస్తున్నటువంటి ఫలాలన్నీ కూడా అందించేంత వరకు మనమందరం కూడా కష్టపడి మనమందరం కూడా పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ఆ ప్రజలందరినీ మరి సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంచిన రోజే అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్య స్ఫూర్తితోటే మనం ముందుకెళ్ళవలసిన అవసరమే. అప్పుడే వాళ్ళు ఏదైతే వాళ్ళ త్యాగాల వల్ల మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో అప్పుడే నిజమైనటువంటి వాళ్ళకు నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. అందుకొరకు ఈ రకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే మరి ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 సంవత్సరాలు ప్రతి ఒక్క వర్గానికి కూడా ప్రభుత్వ పథకాలు ఎట్లయితే అందించే ప్రయత్నం చేసినామో, భారతదేశ ప్రభుత్వం కూడా మరి తప్పకుండా అన్ని ఫలాలు ఏనాడైతే మనం ఎన్నైతే ప్రజలకు హామీలు ఇచ్చినామో, భారతదేశ ప్రభుత్వం కూడా ఆ ప్రజానీకానికి అందించవలసినటువంటి బాధ్యత మరి ఇలా భారతదేశ ప్రభుత్వంపై ఉంది. కాబట్టి అది అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి భారత ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీస్తాను. బోలో భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ కీ.